నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రాష్ట్రంలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మామిడాడ గ్రామంలో పురుషోత్తపట్నం పంప్ హౌస్ వద్ద జ్యోతుల పాపారావు పేరు మీద ఏర్పాటు చేసిన ఐదు గ్రామాలకు నీరు అందించే శిలా ఫలకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం రైతులకు సాగునీరు అందించాలని నిరంతరం పరితపించే నాయకుడు జ్యోతుల నెహ్రూ అని ఆయన కొనియాడారు. తొలుత జగ్గంపేట నుంచి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం party incharge Tummalapalli Ramesh, T D P నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, అడబాల భాస్కర్రావు, పాలచెర్ల నాగేంద్ర చౌదరి, జీను మణిబాబు, పాట్రంగి రాంబాబు, ఏఎంసీ చైర్మన్ అడప భారత్ కుమార్, దేవరపల్లి మూర్తి, మామిడాడ సర్పంచ్ కర్రి సూర్యకుమారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జనసేన ఇన్ఛార్జ్ రమేష్ గారికి, ఇంకా వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈవేళ మెట్ట ప్రాంతమైనటువంటి ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అత్యంత వెనకబడినటువంటి శివారు ప్రాంతమైనటువంటి టైలెన్ ఏదైతే ఉందో ఆ శివారు ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకుని రావాలి, అటు సాగునీరు త్రాగునీరు ఈ ప్రాంతానికి కూడా అందించి సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచనతో అడుగడుగునా పనిచేసేటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో జ్యోతుల నెహ్రూ గారిని ఎప్పుడూ కూడా ఒక స్ఫూర్తిగా, నేను ఒక పని చేసేటువంటి వ్యక్తిగా, ఒక నిర్భయంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేటువంటి వ్యక్తిగా, అభివృద్ధిని ఎట్లా చేసి చూపించాలో తెలియజేసేటువంటి వ్యక్తిగా, మరి గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను చదువుకుంటున్నటువంటి రోజుల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని కూడా నేను చాలా దగ్గర నుండి గమనించడం జరిగింది. అందుచేతే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఎప్పుడు కూడా ఒక గౌరవం, ఒక అభిమానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన యొక్క సీనియారిటీ కానీ, అదేవిధంగా ఆయన యొక్క అనుభవానికి కానీ, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానానికి కానీ, మరి ఎప్పుడో ఎప్పుడో ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడో వెళ్ళాలి. కాకపోతే ఈస్ట్ గోదావరిలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది సామాజిక వర్గంలో. అంచేత జ్యోతుల నెహ్రూ గారిని మరి ఈరోజు కూడా మరి కలియుగ దైవం మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తనకి సేవలు అందించేటువంటి కార్యక్రమంలో మరి వేళ జ్యోతుల నెహ్రూ గారిని కూడా భాగస్వాములు చేసుకోవడం, ఆ రకంగా భగవంతుడే మరి ఆయన పిలిచి ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమం మరి భాగస్వాములు అంటే ఆయన యొక్క మంచి మనసు, మంచి హృదయంకే మరి ఆ యొక్క పదవి అనే విషయాన్ని కూడా సందర్భంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అటువంటి జ్యోతుల నెహ్రూ గారు మరి ఈరోజు మరి వాళ్ళ
ఈ కార్యక్రమానికి చాలా తోడ్పడ్డారు. అలాగే మా ఎస్సీ రెగ్యులర్ ఎస్సీ గారు కానీ, పోలవరం ఎస్సీ గారు కానీ, శ్రీనివాస్ ఈ గారు కానీ, చెప్తాను కదా ఉండవా చేయవలసిన వీళ్ళు. ఏలూరు ప్రాజెక్ట్ చైర్మన్ వీరబాబు గారు, పుష్కర ప్రాజెక్ట్ చైర్మన్ భాస్కర్రావు గారు, మరి సూరంపాలు రిజర్వేర్ ప్రాజెక్టు చైర్మన్ రాము గారు, ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయినటువంటి నవీన్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో మా ప్రాంతానికి నీరు వస్తుందనేటటువంటి ఆనందోత్సాహాలతో ఇక్కడికి వచ్చినటువంటి రైతాంగ సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చాలా సంతోషం. మరి ఈరోజు మీలో కనిపిస్తున్నటువంటి ఉత్సవం నేను ఊహించిన దానికంట నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి మీరు నిజంగా ఈ పథకాన్ని విశ్వసించి వస్తారా ఇంతమంది జనం అని చెప్పేసి నేను అనుకున్నా. మారుమూల ప్రాంతాల్లో పెట్టినా మనం ఈ శంకుస్థాపన అన్ని గ్రామాలకి సంబంధించినటువంటి రైతాంగ సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం ప్రత్యేకంగా చాలా ఆనందించదగ్గటువంటి విషయం. ఇక్కడ మంత్రి గారికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి, ఏ పథకం పట్టుకున్నా ఈ జిడ్లకు నేను పట్టుకుని వదలదు అని చెప్పేసి అని ఆయన అనుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అన్ని మర్చిపోయాను. జన జనసేన సీఎం గారిని అయితే ఇంక వేధించినటువంటి రోజు పంతొమ్మిది కాదు. నేను పద్నాలుగు సార్లు సీఎం వేయించాను తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద అయితే. దీని మీదైతే ఒకేసారి తోటి క్లియర్ అయిపోయింది. ఇది మరి ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇది క్వశ్చన్ మనకి కేవలం మూడు వేల ఐదు వందల ఎకరాలకి చివరగా ఉండిపోతున్నటువంటి ప్రాంతానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని కాంట్రాక్టర్ కూడా మంచి కాంట్రాక్టర్ వచ్చాడు, చాలా ఉత్సాహంతో ఉన్నాడు. నన్ను లేపుతున్నాడు ఇతను, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి అని. మంచి చూసి చేద్దాం, కంగారు.